బీఆర్‌ఎస్ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డిది మూర్ఖత్వ పాలన అని కాంగ్రెస్ పార్టీ మహిళా కౌన్సిలర్లు ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపల్లోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రోటోకాల్ వివాదం నెలకొని బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఉదయశ్రీకి గాయాలు కావడంతో ఆమెను ఆసుపత్రికి తరలించారు. ఎమ్మెల్యే అండదండలు చూసుకుని బీఆర్ఎస్ కార్యకర్తలు దౌర్జన్యానికి పాల్పడుతున్నారన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అతని అనుచరులు అరాచకాలకు పాల్పడుతున్నారన్నారు. ప్రోటోకాల్ పాటించకుండా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ పనులు చేయడంతో అదేమిటని ప్రశ్నిస్తున్న చైర్పర్సన్ అనురాధ రామరెడ్డిని వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ ఇతర కౌన్సిలర్లపై దాడులకు పాల్పడ్డారన్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వనస్థలిపురం పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ పార్టీ మహిళా కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు.
కాంగ్రెస్ అని చూడలే, మేము అన్ని వార్డులు డెవలప్ కావాలి, అక్కడ ప్రజలు కాలనీలు అభివృద్ధి కావాలని చెప్పి మేము అన్ని సమాన భాగంగా మేము పోతుంటే మమ్మల్ని ఎందుకు ఇట్లా కించపరుస్తున్నారు? ఈరోజు మేము వెళ్ళిన మా ఇంజపూర్లో అటువంటిది ఇనాగ్రేషన్ అయితే మాకు ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా దాదాపుగా 26 వర్కులు ఉన్నాయి, 13 వర్కులు ఓన్లీ మరి అన్ని వార్డులలో తీసుకున్నదండి, ఓన్లీ టీఆర్ఎస్ వార్డులలోనే వర్కులు తీసుకున్నారు. ఎందుకు అట్లా, ఎందుకు వివక్ష చూపిస్తున్నారు? ఒక కౌన్సిలర్ను మేము అక్కడ ప్రోగ్రామ్ కాడ సరే చూద్దామని పోతే అక్కడ ఒక కౌన్సిలర్ను, ఒక మహిళా కౌన్సిలర్ను నూకేయడం ఎంతవరకు కరెక్టు? వీడియో సహా ఉన్నాయి. మళ్ళీ మమ్మల్ని కూడా అంటే గలీజ్గా మాట్లాడడం, సిగ్గు లేదా, ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు, మీదేముంది అని అవన్నీ వీడియోస్ ఉన్నాయి, మీకు పెడతాను. ఇప్పుడు ఇంత అగౌరవం ఎందుకు పరుస్తున్నారు? అందులో ఇప్పుడు తొర్రూరులో హెచ్ఎండి లేఅవుట్లలో వేల కోట్లు వచ్చినాయి. మేము మా చైర్పర్సన్ మేము తీర్మానం చేసినాం, ఒక 10% మాకు ఇప్పి మున్సిపాలిటీ డెవలప్ అని చెప్పినాం. ఇప్పటి వరకు ఒక రూపాయి తెచ్చిందా?
ఒక్క రూపాయి తెచ్చినట్టయితే చూపిమనండి, రమ్మనండి, స్వాగతిస్తాం మేము కూడా. మాకు ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే లేడా, అది ఎంపీ లేడా? ఎంపీని తీసుకొచ్చి ఇనాగ్రేషన్లు చేస్తాం మండే రోజు అని చెప్పినాం. అయినప్పటికీ కూడా ఆగకుండా వాళ్ళు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? మహిళలము ఇంతమందిని గెలిచినాం. మహిళలకు చట్టసభలలో ఇప్పుడు మొన్ననే మన గౌరవ పిఎం గారు, అదే మన ప్రధాని మోడీ గారు ఏం చెప్పారు? 33% అని చెప్పారు. ఎక్కడుంది 33%? ఉన్న గెలిచిన వాళ్ళనే ఇంత అంగదొక్కుతున్నారు. కేసులు ఇదేంటి అని అంటే కేసులు పెడతారా? ఒక మహిళను చూడకుండా ఇప్పుడు 2 పోలీస్ స్టేషన్లు తిరిగినాం, హాస్పిటల్ తిరిగినాం. చూడండి, అదే నిదర్శనం. హాస్పిటల్లో తిరగాలనా, పోలీస్ స్టేషన్లో తిరగాలనా? గెలిచినప్పుడు ఎంత కష్టపడి గెలిచినాము, అయినప్పటికీ కూడా మేము గెలిచినా కూడా అక్కడ ప్రభుత్వం వేరున్నా.
మాకు తెలియకుండా ఇనాగ్రేషన్స్ బోర్డు కమిషనర్ తోటి వాళ్ళని చెప్పు చేతుల్లో ఉంచుకొని, అధికారులని చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని నిన్న సాయంత్రం రాత్రి 7, 8:30 వరకు మేము ఇక్కడే కూర్చున్నాము. మాకు తెలియకుండా ఇనాగ్రేషన్ బోర్డులు పెట్టి కమిషనర్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని మమ్మల్ని మిస్గైడ్ చేసి ఇనాగ్రేషన్స్ లేవు లేవు అని చెప్పుకుంటూనే రాత్రి 10 గంటలకి మళ్ళీ మెసేజ్ పెట్టిండు రేపు ఇనాగ్రేషన్స్ ఉన్నాయని. కమిషనర్ దివాచన్ అయితే ఎమ్మెల్యే గారిని మేము ఎప్పుడైనా వచ్చినా స్వాగతించినాం. ఆయన ఏం డబ్బులు తెస్తున్నా ఇంకా తేవాలని, అభివృద్ధికి తోడ్పడాలని ప్రతిసారి ఆయనని వచ్చినప్పుడు అడగడం జరిగింది. నేను కావాలని మమ్మల్ని పక్కన పెట్టి ఉట్టి టీఆర్ఎస్ వార్డులు మాత్రమే మేము రేపు కానీ మండే శనివారం మధ్యాహ్నం కానీ సోమవారం కానీ పెడదామని చెప్పిన తర్వాత కూడా కమిషనర్ సరే అని చెప్పి మళ్ళీ మాకు తెలియకుండా ఈరోజే ఇనాగ్రేషన్స్ హడావిడిగా పెట్టి ఉట్టి టీఆర్ఎస్ వార్డులే ఎన్నుకొని పెట్టుకోవడం, ఈ ఎమ్మెల్యే గారు ఉట్టి విభజన విచక్షణ విభజించి పాలించడం అందరికీ నేర్పిస్తున్నారు. మేము ఇప్పటివరకు అభివృద్ధిలో ఏ కౌన్సిలర్ కానీ మొత్తం మున్సిపాలిటీని ఈక్వల్గా డెవలప్ చేయాలని అందరికీ ఈక్వల్గా ఫండ్స్ పెడుతూ వచ్చినాము. ఆయన మొన్న 15 కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ అని తెచ్చి మొత్తం 15 కోట్లు నేను తెచ్చిన అని చెప్పి 12.5 కోట్లు ఉట్టి టీఆర్ఎస్ వార్డులలోనే పెట్టి ఇక్కడ అన్యాయం చేస్తుండు. మళ్ళీ మొన్న 10 కోట్లు తెచ్చిన, నేను 10 కోట్లు తెచ్చిన అని ఎన్నిసార్లు ప్రెస్లో చెప్పిండు. ఆ 10 కోట్లు కూడా ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు ఇప్పటి వరకు, అవి రాని కూడా రాలేదు. మన మున్సిపాలిటీలో దాదాపు 3000 కోట్ల భూములు అమ్మి పెట్టిన ఎమ్మెల్యే గారు ఒక హెచ్ఎండిఏ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకురాకుండా ఈరోజు మా మున్సిపాలిటీ నుంచి డబ్బులు పెట్టి అభివృద్ధి చేసిన పనులకి నేను వచ్చి కొబ్బరికాయ కొడతా, ఇది నా ఫండ్ అని మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. ఇంకా ఈరోజు దౌర్జన్యంగా 23వ వార్డు కౌన్సిలర్ మమ్మల్ని చాలా దుర్భాషలాడి మా కౌన్సిలర్ని కూడా నూకేయడం జరిగింది. తను ఇప్పటిదాకా హాస్పిటలైజ్ అయ్యి ఇప్పుడే ప్రెస్ మీట్ కోసం రావడం జరిగింది. ఇలాంటి అరాచకం వాళ్ళు ఆయన నా వాడికి నువ్వు ఎందుకు వచ్చినావని నన్ను ఉల్టా క్వశ్చన్ ఇస్తుండు. నేను ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉందని పోయినాం అనుకున్నాము, మాకు తెలియకుండా ఎట్లా చేస్తున్నారని క్వశ్చన్ చేయడానికే మేము పోయినాం. నువ్వు ఎందుకు వచ్చినావు రానని చెప్పి నువ్వు ఎందుకు వచ్చినావు అని నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. నేను ఎస్టీని, ప్రభుత్వం మాది, మేము ఎట్లయినా చేసుకుంటామని మాట్లాడుకుంటూ మమ్మల్ని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే అయితే ఉట్టి చైర్పర్సన్కి వైస్ చైర్పర్సన్కి తెలియకుండా మున్సిపాలిటీకి రావచ్చు, కానీ ఒక వార్డులో ఇనాగ్రేషన్ మున్సిపల్ ఫండ్ పెట్టి ఇనాగ్రేషన్ పెట్టినప్పుడు చైర్మన్ పోతే ఆ విధంగా మాట్లాడడం, ఇవన్నీ ఎమ్మెల్యే గైడెన్స్లోనే జరుగుతున్నాయి అనుకుంటున్నాం. మరి ఇలాంటి మాకు న్యాయం జరగాలని, కమిషనర్ వైఖరి కూడా కలెక్టర్ దగ్గర పోయి తేల్చుకోవాలని మేమందరం మా ఎంబడి రాలేదు, మా ఇనాగ్రేషన్స్కి రాలేదు. మేము నిరసన తెలపడానికి మేము నల్ల బ్యాచ్లు పెట్టుకొని నిరసన తెలుపుదాం అనుకున్నాము. వాళ్ళని అక్కడి నుంచి అక్కడనే అరెస్ట్ చేసి తీసుకుపోయినారు. ఇలా ఈ అరాచకం ఎంతవరకు కరెక్ట్? ఈ ప్రభుత్వము వాళ్ళ ప్రభుత్వం వాళ్ళది ఉందని ఎమ్మెల్యే ఇష్టం ఉన్నట్టు అరాచకాలు చేస్తూ ఒక ఆడవాళ్ళని చూడకుండా అగౌరవపరచడం చాలా అవమానంగా ఉంది.